Anurag helping society chairman, Kakatiya విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి హన్మకొండ ఎన్జీఓ కాలనీ రోడ్లోని వాగ్దేవి గ్లోబల్ స్మార్ట్ స్కూల్ పిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మరియు మెన్స్ట్రువల్ హైజీన్ పై అవగాహన, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా ఉండాలి అనే అంశాలపై అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పాఠశాల చైర్మన్ వాసుదేవరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ పిల్లలకు తల్లిదండ్రులు సమయం కేటాయించాలని, పిల్లలు చెప్పేది వినాలని, పిల్లలను గొప్పగా పెంచటం కాదని మంచి విలువలతో పెంచాలని అన్నారు. అతి గారాబం చేయవద్దని, పాఠశాలలంటే విద్య మాత్రమే నేర్పించటం కాదని మంచి నడవడిక, క్రమశిక్షణ, మంచి విలువలు నేర్పించి దేశానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని అన్నారు. చిన్నతనం నుండే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, ఎలా గుర్తించాలి, అలాంటి సంఘటనలు ఎదురైతే తమని తాము ఎలా రక్షించుకోవాలి అనే విషయాలను సూక్ష్మంగా ఉదాహరణలతో పిల్లలకు వివరించి అవగాహన కల్పించారు. నెలసరి సమయంలో పిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. ఇవన్నీ కూడా మాట్లాడుకునే అంశాలని తల్లిదండ్రులు పిల్లలు గుర్తించాలని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. తల్లిదండ్రులు అడిగిన ప్రశ్నలకు ఓపికగా సమాధానాలను డాక్టర్ అనితారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డి, వాసుదేవరెడ్డి, శ్రీనివాస్, టీచర్స్, పేరెంట్స్, పిల్లలు పాల్గొన్నారు.
మనకి ప్రైవేట్ పార్ట్స్ అండ్ మనకి పట్టుకునే పార్ట్స్ ఉంటాయి. సో అలా ఏంటి డిఫరెన్స్ బిట్వీన్ ఏంటి అనేది మనము ఇక్కడికి తెలుసుకుందాం. ఎవరైనా ఒక్క అమ్మాయి వస్తారా? పైకి వస్తారా ఒక్క అమ్మాయి? ఇక్కడ నాకు తెలిసి పేరెంట్స్ కూడా ఉన్నారు అనుకుంటాను కదండి. ఆ? తినేంటి మీ స్టూడెంట్ కదా, మీ చిన్నపిల్లలకైతే అక్క, మీ క్లాస్మేట్ ఇలా ఉంటారు కదా. నేను ఇలా టచ్ చేశాను. Is it the good touch or the bad touch? Good touch. ఇలా సెకండ్ ఇచ్చాను. Is it the good touch or the bad touch? I said this అన్నట్టు. అసలు ఎట్టి పరిస్థితిలో కూడా మనకి అందులో ఎవరు కూడా ఫీల్ అవ్వవలసిన అవసరం లేదు. ఈ పార్ట్స్ మనం ఓకే ఇలా చేస్తాం. ఇదేంటి? గౌరవించడం, రెస్పెక్ట్.